Praise the lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం. తండ్రి, ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేక విషయాలు బోధిస్తున్నందు బట్టి నీకు స్తోత్రములు తండ్రి. మరి ఈ దినం తండ్రి నీ వాక్యాన్ని ధ్యానించుకోబోతుండగా నీ ఆత్మ సహాయాన్ని అడుగుచున్నాం. తండ్రి, మాకు సహాయం చేయండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగాక. ఏసు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం పన్నెండవ అధ్యాయం పన్నెండు నుండి పదహారు వచనములు. భక్తిహీనులు చెడ్డవారికి దొరుకు దోపుడు సొమ్మును ఆపేక్షించుదురు, నీతిమంతుల వేరు చిగుర్చును. పెదవుల వలని దోషము అపాయకరమైన ఉరి, నీతిమంతుడు ఆపదను తప్పించుకొనును. ఒకడు తన నోటి ఫలం చేత తృప్తిగా మేలు పొందును, ఎవని క్రియల ఫలం వానికి వచ్చును. మూడుని మార్గం వాని దృష్టికి సరైనది, జ్ఞానం గలవాడు ఆలోచన అంగీకరించును. మూఢుడు కోపపడినది నిమిషంలోనే బయలుపడును, వివేకి నిందను వెల్లడిపరచక ఊరకుండును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, పన్నెండవ వచనం మానవులో ఉండే స్వభావాలను చూపిస్తుంది. అలాగే నీతిమంతుల మరియు దుష్టుల మధ్య ఉన్న వ్యత్యాసాన్ని స్పష్టం చేస్తుంది. భక్తిహీనులు ఎల్లప్పుడూ ఇతరుల సంపదను, ఆస్తులను లేదా అక్రమ మార్గాలలో సంపాదించిన సంపదను కోరుకుంటారు. అతను అన్యాయంగా సంపాదించడానికి ప్రయత్నిస్తాడు. దుష్టులను అనుసరించటం వలన మోసపోతాం. వారి సాంగత్యమును కోరుకుంటే మన ఆత్మీయ జీవితం నాశనమవుతుంది. దుష్టులు అక్రమ మార్గాల్లో సంపాదించిన ధనాన్ని ఆశపడతారు, కానీ అది చివరకు నాశనానికే దారితీస్తుంది. కానీ నీతిమంతుడు న్యాయమైన మార్గాల్లో జీవిస్తాడు. అతని కష్టం, శ్రమ వృధా కాదు, అది ఆశీర్వాదాలుగా ఫలిస్తుంది. దుష్టులు ఇతరుల విజయాన్ని చూసి అసూయపడతారు, కానీ నీతిమంతులు తమ నిష్కల్మషమైన జీవన శైలితో ఆనందాన్ని పొందుతారు. కీర్తన గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయం మొదటి రెండు వచనంలో, చెడ్డవారిని చూచి నువ్వు వ్యసనపడకుము, దుష్కారములు చేయవారిని చూసి మచ్చరపడకుము, వారు గడ్డి వలనే త్వరగా ఎండిపోవుదురు, పచ్చని కూర వలనే వాడిపోవుదురని రాయబడినది. కాబట్టి దుష్టులు తాత్కాలికంగా అభివృద్ధి చెందినట్టు కనిపించవచ్చు, కానీ వారు శాశ్వతంగా నిలవరు. పదమూడవ వచనం మాటల శక్తిని గురించి బోధిస్తుంది. మన మాటలు మనకు మేలు చేయగలవు లేదా మనకు హాని కలిగించగలవు. పెదవులో దోషం అంటే అబద్ధాలు చెప్పడం, మోసం చేయడం, ద్వేషపూరితంగా మాట్లాడడం. అబద్ధం చెప్పిన వ్యక్తి తాను వేసిన వలలో తానే చిక్కుకుంటాడు. ఒక వ్యక్తి తప్పుపడిన మాటలు మాట్లాడితే అవి చివరకు అతని జీవితాన్ని నాశనం చేస్తాయి. అబద్ధం చెప్పిన వ్యక్తి ఎక్కువ అబద్ధాలు చెప్పాల్సి వస్తుంది. చివరికి అది బయటపడితే అపకీర్తి లేదా శిక్ష ఎదురవుతుంది. నీతిమంతుడు ఆపదను తప్పించుకొనును అంటే నీతి మార్గం నడిచే వ్యక్తి తాను జాగ్రత్తగా మాట్లాడతాడు. ఆ వ్యక్తి ఎప్పుడూ భయపడాల్సిన అవసరం లేదు. నిజాయితీగా, న్యాయంగా మాట్లాడేవారు సమస్యల నుంచి తప్పించుకుంటారు.
మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై ఆరు ముప్పై ఏడు వచనంలో, నేను మీతో చెప్పున్నదేమనగా మనుషుల పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమా లెక్క చెప్పవలసి ఉండును అని యేసయ్య చెప్పారు. కాబట్టి జాగ్రత్తగా నిజాయితీగా మాట్లాడడం మన జీవితాన్ని సమస్యల నుంచి కాపాడుతుంది. పద్నాలుగు వచనం మనం మాట్లాడే మాటలు మరియు మన క్రియల ప్రభావాన్ని వివరించేస్తుంది. మనం మాట్లాడే మంచి మాటలు మన జీవితంపై మంచి ప్రభావాన్ని చూపుతాయి. మన మాటలు న్యాయంగా, ప్రేమంగా, జ్ఞానంగా ఉంటే అవి మనకే మంచి ఫలితాలను తెచ్చిపెడతాయి. ఉదాహరణకు, ఎవరికైనా ప్రోత్సాహకరమైన మాటలు చెబితే మనకు మరలా మంచి వస్తుంది. మన క్రియలు ఏవైతే ఉంటాయో వాటి ప్రకారంగా మనకు ఫలితాలు వస్తాయి. ఒక వ్యక్తి మంచి పనులు చేస్తే అతనికి మంచి ఫలితాలు లభిస్తాయి. అదేవిధంగా చెడు పనులు చేసిన వారికి దుష్ఫలితాలు ఎదురవుతాయి. మనం మాట్లాడే మాటలు, మన చేతలన్నీ చివరికి మనకే తిరిగి వస్తాయి గనుక జాగ్రత్తగా, మంచిగా, నీతిగా జీవించాలి. పదిహేను వచనం వివేకం మరియు అహంకారాన్ని పోల్చి చూపిస్తుంది. అవివేకమైన వ్యక్తి తన తప్పుడు మార్గాన్ని సరైనదిగా భావిస్తాడు. అతను ఇతరుల సలహాను తీసుకోవడం ఇష్టపడడు. తన నిర్ణయమే ఉత్తమని నమ్ముతాడు. సాధారణంగా అహంకారం మరియు అనుభవలేమి ఉన్నవారు తమ తప్పులను గ్రహించరు. జ్ఞానమున్నవాడు మాత్రం బుద్ధిమంతుల సలహాను గౌరవంగా అంగీకరిస్తాడు. అతను ఇతరుల ఆలోచనలు విని వాటిని పరిశీలించి సరైన నిర్ణయం తీసుకుంటాడు. మరొక విషయం మర్చిపోవద్దు, మనం ఎప్పుడు సరైనదే చేస్తున్నామని మూర్ఖంగా అనుకోవద్దు. ఇతరుల సలహాను వినడం, ఆలోచన చేయడం మంచిదే, కానీ అవి వాక్యానుసారమా లేదో పరీక్షించుకోవాలి. సామెతల గ్రంథం మూడవ అధ్యాయం ఐదు నుండి ఏడు వచనంలో మన సొంత జ్ఞానాన్ని నమ్మి అహంకారంగా మారకుండా దేవుడు చూపే మార్గాన్ని కోరాలని చెబుతుంది. పదహారు వచనం మూఢుడికి మరియు వివేకి మధ్య వ్యత్యాసాన్ని వివరిస్తుంది. అవివేకమైన వ్యక్తికి సహనం ఉండదు. చిన్న కారణానికే కోపం తెచ్చుకుని తట్టుకోలేక తక్షణమే ఇతరులకు తన ఆవేశాన్ని చూపిస్తాడు. కోపానికి లోనైన వ్యక్తి తప్పుడు నిర్ణయాలు తీసుకుని పశ్చాత్తాపానికి గురవుతాడు. వివేకం కలిగిన వాడు ఓర్పుగా వ్యవహరిస్తాడు. ఇతరులు నిందించినా దూషించినా ఆయన వెంటనే ప్రతిస్పందించడు. కోపాన్ని నియంత్రించి శాంతితో వ్యవహరిస్తాడు. దేవుడి కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం తండ్రి. పన్నెండు వచనం ద్వారా తండ్రినైనా నీతిమంతులు మరియు దుష్టుల మధ్య ఉన్న వ్యత్యాసాన్ని అయ్యా మీరు మాకు వివరించినందు బట్టి నీకు స్తోత్రములు ప్రభా. తండ్రి, భక్తిహీనులు అనగా దుష్టులు ఎల్లప్పుడూ ఇతరుల సంపదను, ఆస్తులను లేదా అక్రమార్గాల సంపాదన సంపదను కోరుకుంటారని, తండ్రినైనా దుష్టులు అక్రమార్గాల సంపాదించిన ధనాన్ని ఆశపడతారని అయా తండ్రినైనా మీరు చెప్పారు. అంతేకాకుండా నీతిమంతుడు న్యాయమైన మార్గాల్లో జీవిస్తాడని, కష్టము శ్రమ అతనిది ఏది కూడా వృధా కాదని మీరు చెప్పినందు బట్టి నీకు స్తోత్రములు తండ్రి.
చెడ్డవారిని చూసి వ్యసన పడకుండా, దుష్కారములు చేయవారిని చూసి మత్సరపడకుండా తండ్రి మేము ఉండుటకు నీ ఆత్మ సహాయం మాకు దయచేయండి. అలాగే తండ్రి, మేము మాట్లాడే మాటలు మంచి చేయగలవు లేదా హాని కలిగించగలగ కాబట్టి మేము ఏ విధమైన మాటలు మాట్లాడాలో ప్రభా మాకు బోధించినందు బట్టి నీకు వందనములు, స్తోత్రములు. అబద్ధాలు చెప్పకుండా, మోసాలు చేయకుండా మా నాలుకను కట్టడి చేసుకున్నట్టుకు నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం. తండ్రి, నీ వాక్యంలో సెలవిచ్చినట్టుగా మేము పలుకు ప్రతి వ్యర్థమైన మాటను గుర్చు విమర్శ దినము లెక్క చెప్పవలసి ఉండును కాబట్టి మా మాటలను బట్టి మేము చాలా జాగ్రత్తగా మాట్లాడవలసి ఉంటుండగా కృప చూపించమని అడుగుచుంటున్నాం. అలాగే తండ్రినైనా మరి మేము మాట్లాడే మాటలు తండ్రి మా క్రియల ప్రభావాన్ని వివరించేస్తుందని అయ్యా మీరు మాట్లాడారు కాబట్టి నైనా తండ్రి మేము మాట్లాడే మాటలు మా జీవితం మీద ప్రభావాన్ని చూపిస్తాయి కాబట్టి మేము చాలా జాగ్రత్తగా మాట్లాడాలని, న్యాయంగా, ప్రేమగా, జ్ఞానంగా మాట్లాడాలని మీరు చెప్పిన మాటలను బట్టి నీకు స్తోత్రములు. దేవా, ఇదిగో తండ్రి నైనా అహంకారపూరితమైనటువంటి స్వభావం నుంచి వదిలిపెట్టి తండ్రి నీతి నిజాయితీగా నీ కొరకు జీవించుటకు నీ కృప దయచేయమడుగుచున్నాం. మా సొంత జ్ఞానాన్ని తండ్రి నమ్మి అహంకారంగా మారకుండా నువ్వు చూపే మార్గాన్ని కోరాలని చెప్పిన నీ మాటలను మా హృదయం ఉంచుకొని అయా తండ్రి మూడు స్వభావం కాకుండా వివేకంతో జ్ఞానం కలిగిన వారంగా మేము నడుచుకుంటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం. దేవా, ఇదిగో తండ్రి వివేకం కలిగిన వారంగా ఓర్పు కలిగి అయా తండ్రినైనా వెంటనే తండ్రి మేము ప్రతిస్పందించకుండా ఆతు చూచి జవాబిచ్చుటకు మాట్లాడుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం. మాలో శాంతిని నింపుమని అడుగుచున్నాం. లోకములో ఉన్నటువంటి శాంతి కాదునైనా నువ్విచ్చే శాంతి మాకు కావాలంటే కృప దయచేయమని అడుగుచున్నాం. ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో ఏ సమస్యలున్నా, ఏ కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులున్నాయో వాటన్నింటినీ తప్పించండి. ముఖ్యంగా గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచమని అడుగుచున్నాం. దేవా, నీ వందనములు, స్తోత్రములు. సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. అత సాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. దేవా, కృప చూపించమడుగుచున్నాం. తండ్రినైనా అలాగే తండ్రి మానసికమైన ఒత్తిడి వారిని కాపాడమడుగుచున్నాం. అయా తండ్రినైనా దిక్కులేని వారిని, విధవరారిని, కనీసం ఒక పూట కూడా తిండి దొరకక అలమటిస్తున్న పేద ప్రజలు అనేక మంది ఉంటున్నారు. వారందరినీ జ్ఞాపకం చేసుకోమడుగుచున్నాం. దేవా, నీకు స్తోత్రములు. ఖాళీ నాయకుల నుంచి దేశ నాయకుల వరకు ప్రతి నాయకుడిని జ్ఞాపకం చేసుకోండి. చక్కని పరిపాలనించిన పనిలో జ్ఞానంతో నింపమని అడుగుచున్నాం. దేవా, నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం మేము ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. అనేక మంది తమ సమస్యల కారణంగా కోర్టు చుట్టూ తిరుగుతున్నారు. అయ్యా, వారి సమస్యలకు తండ్రి సమాధానం ఇచ్చి నడిపించమని అడుగుచుంటున్నాం తండ్రి. జైల్లో మగ్గుతున్న వారిని విడిపించండి. దొంగతనం, వ్యభిచారం, మోసం తండ్రి ఇలా అనేక రకాలైన పాపాల్లో ఉన్నటువంటి వారిని అయా పాపాల బంధకాల నుంచి విడిపించమని అడుగుచుంటున్నాం.
దేవా కృప చూపించండి నైనా. రక్షణ లేని వారికి రక్షణ భాగ్యం అనుగ్రహించండి. కృంగిన పోయిన వారిని లేవనెత్తండి నైనా. అలాగే తాగుడుకు, జూదానికి, వ్యభిచారానికి అలవాటు పడినటువంటి వారిని మన్నించండి. ఆ వ్యసనాల నుంచి, ఆ దురాత్మ శక్తుల నుంచి వారిని విడిపించమని అడుగుచున్నాం. నెమ్మదిని దయచేయమని అడుగుచుంటున్నాం తండ్రి. అయ్యా నీవే మా దేవుడు, రక్షకుడు, విమోచకుడు, సహాయం చేయండి నైనా. అలాగే తండ్రి, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. విత్తబడినట్టు ఈ వాక్యము తండ్రి మా హృదయంలో చక్కగా మంచి నేల మీద పడినటువంటి విత్తనంగా ఫలిస్తే అయ్యా మా ప్రవర్తన సరిచేసుకున్నటకు, మా మాటలు ప్రభా తండ్రినైనా నీకిష్టపూర్వకంగా ఉండుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం. జ్ఞానం కలిగిన వారిగా మేము మాట్లాడుటకు, పనులు చేయుటకు నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం తండ్రి. దేవా కృప చూపించమని అడుగుచుంటున్నాం తండ్రి. నువ్వు చూపిన మార్గంలో మాత్రమే నడుస్తూ నీకు ఇష్టానుసారంగా జీవించుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం. ఈ క్షణం వరకు చూపుతో, మాటతో, తలంపుతో, క్రియతో తెలిసి తెలియక చేసిన ప్రతి పొరపాట్లను దయతో మన్నించను వేడుకుంటూ మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే చేస్తూ ఇనపులు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.